పాతపట్నం మండలం కేంద్రంలో చంద్రబాబునాయుడు సారథ్యంలో ఉత్తరాంధ్ర నేతలకు అత్యున్నత ఎమ్మెల్యే ఎంజీఆర్ ఉత్తరాంధ్ర నుంచి అశోక్ గజపతిరాజుకి గోవా గవర్నర్గా పదవి రావడం, కింజరాపు రామ్మోహన్ నాయుడిని కేంద్ర విమానయాన మంత్రిని చేయడం, సామాన్య కుటుంబం నుండి వచ్చిన సాధారణ కార్యకర్తని కలిశెట్టి అప్పలనాయుడిని ప్రాధాన్యత ఇచ్చి ఎంపీగా చేయడం తెలుగుదేశం పార్టీకే సాధ్యం. గత టీడీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన పరిశ్రమలను కూడా ఉత్తరాంధ్ర నుంచి జగన్ రెడ్డి అండ్ ముఠా తరిమేసిందన్న ఎమ్మెల్యే ఎంజీఆర్ గత ఇదేలా వైసీపీ పాలనలో ఉత్తరాంధ్రను దోచుకోవడమే తప్ప ఎక్కడ నాయకులను ఇవ్వలేదు, ఎక్కడ ప్రజల అభివృద్ధి పట్టించుకోలేదు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం ఆయన నిరుద్యోగులకు జాబ్ మేళా నిర్వహించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర మీ అందరికీ తెలిసిన విషయమే, వెనుకబడిన ఆంధ్ర. ఈ ఉత్తరాంధ్రకి సరైన గౌరవం ఇవ్వాలన్నా సరే, ఉత్తరాంధ్ర నాయకులకు గౌరవం ఇవ్వాలన్నా సరే, ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి ఆలోచించాలన్నా సరే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యం. అది ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం. మీ అందరికీ తెలుసు, మొన్ననే అంటే నిన్న ప్రమాణ స్వీకారం చేసిన మన అశోక్ గజపతిరాజు గారు గవర్నర్గా గోవా గవర్నర్గా ప్రమాణం గజపతిరాజు, అశోక్ గజపతిరాజు గారికి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామనంటే, ఉత్తరాంధ్రలో ఉన్న నాయకులకి ఏ పార్టీ గౌరవంగా మనకు చూస్తుంది? అందరికీ తెలుసు వెనుకబడిన ఉత్తరాంధ్రని, కానీ మన నాయకులకి ఎవరు గౌరవంగా చూస్తున్నారు, ఎవరు బాగానే చూస్తున్నారు? ఉత్తరాంధ్ర సమస్యల గురించి ఆలోచిస్తున్న పార్టీ ఏది? ఉత్తరాంధ్ర నాయకుల గురించి ఆలోచిస్తున్న పార్టీ ఏంటి? కారణం ఎవరు? గత వైసీపీ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గవర్నర్గా ఇవ్వడం ఏంటి? ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్గా ఇవ్వడం, అదే మనందరం ఆరాధించిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర మంత్రిగా, విమానశాఖ మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించడం, ఒక సామాన్యుడు, ఒక ఆర్డినరీ కుటుంబంతో వచ్చిన కలిశెట్టి అప్పలనాయుడికి ఎంపీ చేసే ఘనత ఎవరికైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. అదంతా ఎందుకు? మీ ముందు నిలబడిన ఈ శాసనసభ్యుడు, ఒక వ్యవసాయ కూలీ నుంచి వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ఈ రోజు నన్ను ఎమ్మెల్యే చేసే ఘనత ఎవరికైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీకి, ఒక చంద్రబాబు నాయుడికి మాత్రమే ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి పార్టీలో పుట్టడం అంటే చాలా గౌరవంగా ఉంది. ఆ పార్టీలో ఉండడం అంటే చాలా గౌరవంగా ఉంది. అభివృద్ధి అనేది ఏ పార్టీలో జరుగుతుందో చూడండి. గతంలో వచ్చిన పరిశ్రమలు, వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు గారు విశాఖని IT హబ్గా మార్చాలని చేస్తున్న ప్రయత్నం అనేది చాలా గొప్పది. ఇప్పుడే మీరు చూసారు, టీసీఎస్ నుంచి కానీ, గూగుల్ సంస్థ నుంచి కానీ చాలా సంస్థలు ఇప్పుడు విశాఖకి 1 ఇయర్లోనే క్యూ కట్టుకొని వచ్చి ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఏదైతే Visakha steel plant, Vizag steel plant private పరం అయిపోద్దని గతంలో చేసి జరిగిందో, అదే స్టీల్ ప్లాంట్ మళ్ళీ పునరుద్ధరణ జరిగిన విషయంలో కానీ, ఏ వినియోగించుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా సరే మీకు ఈ 520 పోస్టుల్లో తప్పనిసరిగా 150 మంది వస్తే ఈ 150 మంది కూడా సెలెక్ట్ అయ్యే ఆప్షన్ చూడండి. అయితే అధికారులు కూడా నాకు చిన్న ఒక రిక్వెస్ట్ అండి, మనము జాబు మేళ పెట్టేటప్పుడు ఏ దీనిలో ఎన్ని పోస్టింగ్లు ఖాళీ ఉన్నాయి, దాని డిసిగ్నేషన్ ఏంటి అనేది మనం పెడితే దానికి సంబంధించిన వాళ్ళందరూ వస్తారు. దీనిలో ఒక డ్రైవర్ ఉద్యోగాలు పెట్టున్నారు, 40,000 శాలరీ అని చెప్పున్నారు, 10th pass or fail. అదే విషయం మనం కానీ క్లోజ్ చేసి ఉంటే సోషల్ మీడియాలో పెట్టుంటే చాలా మంది డ్రైవర్లు అటెండ్ అయ్యే వాళ్ళు ఈ రోజు డ్రైవర్ ఉద్యోగం ఖాళీ ఉండకపోవచ్చు. అంటే ఇలాంటివి నేను చూశాను కొన్ని విషయాలు. దయచేసి మీరు కూడా ఎన్ని ఖాళీ ఉన్నాయి, జస్ట్ జాబ్ మేళకి వెళ్ళే ముందు మాకు ఇస్తే మేము కూడా ఈనాడు, జ్యోతి కొన్ని పేపర్స్లో మేము కూడా ఒక యాడ్ రూపంగా ఏమైపోతే ఎంత అయిపోతుంది, ఒక యాడ్ రూపంగా మేము బిఫోర్గా 2 డేస్ మేము ఇస్తే తప్పనిసరిగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ దాన్ని వినియోగించుకుంటారు. చాలా మంది ఇప్పుడు మీరు ఉన్న కాల్గేట్ గురించి చాలా పోస్టులు నేను చూశాను, దాని గురించి చెప్పుకోవడం అవకాశం ఉంది. ఇంకొకటి మీకు ఒక విషయం చెప్పాలి, నాకు మొన్ననే ఒక వ్యక్తి టైర్ల కంపెనీ, జపాన్ టైర్ల కంపెనీ కొలబరేటెడ్ ఓ కంపెనీ కలిశారు. ఆయన ఎంతమంది పిల్లలు ఉన్నా పిల్లలు 5'2 ఉండాలి, 8 5'2 ఉండాలి, అదొక్కటే క్వాలిఫికేషన్. ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా ఏదైనా. 24 నుంచి వరకు ప్రతి నాయకుడు అవమానాలు బాధలు అనుభవించినారు. నేను ప్రత్యేకించి మీకు చెప్పడం అవసరం లేదు. మహా మహా కంపెనీలు మనకు వచ్చి ఉత్తరాంధ్రకు వచ్చిన కంపెనీలన్నీ వలసెళ్ళిపోయి వైసీపీ ముఠ, వైసీపీ తాలూకా దౌర్జన్యాలకి, వైసీపీ రౌడీజానికి మెయిన్ విశాఖపట్నం లాంటి కొన్ని మెయిన్ సిటీలు దెబ్బతిని వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇండస్ట్రీస్ లేకుండా ఇప్పుడు అభివృద్ధి పథంలో నడుస్తున్నాం. అయితే మీ అందరికీ ఒక విషయం తెలియాలి, ఇక్కడ ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టామని అనేది ఉత్తరాంధ్రకే గర్వకారణం. మన అశోక్ గజపతిరాజు గారు గవర్నర్గా, గోవా గవర్నర్గా వెళ్ళడం ఉత్తరాంధ్రకే గర్వకారణం. మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండడం, విమానశాఖ మంత్రిగా ఉండడం ఉత్తరాంధ్రకే గర్వకారణం. ఒక సామాన్యమైన వ్యక్తిని ఒక ఎంపీగా చేయడం అనేది ఒక ఉత్తరాంధ్రకే గర్వకారణం. అలా.